Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. కేవలం కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సూజీ రవ్వతో చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పప్పు చెక్కలను అయితే చేయబోతున్నాను. ఇక్కడ సౌండ్ వింటుంటే మీకు ఖచ్చితంగా అర్థమైపోతుందండి. చాలా క్రిస్పీగా అస్సలు నూనె పీల్చుకోకుండా వస్తాయండి. ఇక్కడ సౌండ్ వింటున్నారు కదా, ఎంత బాగా వచ్చాయో. మరి క్రిస్పీ అయిన చెక్కల రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్తో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. రెండు వందల యాభై గ్రాములు ఉన్న కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాల ముందుగా నేను ఇక్కడ పెసరపప్పుని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. మనం ఏ కప్తో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు ఇంకా కప్పులో సగం వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకుంటున్నానండి. వాము వేసుకోవటం వల్ల పిల్లలకి మంచిగా డైజెషన్ అవుతుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా వాము వేసుకోండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం కరివేపాకు అండ్ అలానే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ కరివేపాకు అనేది ఫ్రెష్ లేదండి, అందుకే కొంచెం వడ్లిపోయినట్టుంది, నేను అదే వేసుకున్నాను. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత మీరు గరిటెతో కలిపి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వనైతే వేసేసుకోవాలండి. రవ్వను వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మొత్తాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎంతో టైం అయితే పట్టదండి, రెండు నిమిషాల్లోనే రవ్వ చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రవ్వని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, పూర్తిగా కొంచెం చల్లారిన తర్వాత రవ్వ అయితే కొంచెం గోరువెచ్చగానే ఉందండి. ఇలా మనం చేత్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం బైండింగ్ కోసం హాఫ్ కప్ వరకు బియ్య పిండిని వేసుకుంటున్నానండి. హాఫ్ కప్ కంటే కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా ఈ పెసరపప్పుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను నువ్వులు యాడ్ చేయడం. ఇప్పుడు బియ్య పిండి వేసాక పిండి కొంచెం టైట్ అవుతుంది కదండి, కొంచెం వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. బియ్య పిండి ఇంకా ఈ రవ్వ పెసరపప్పు బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను.
ఇప్పుడు ఈ పిండి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. దీంట్లో నుంచి ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని బాల్స్లా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మీకు ఏ సైజులో చెక్కలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మరీ చిన్నవైతే ప్రిపేర్ చేసుకోండి చేసుకోకండి, అంత బాగోవు, కొంచెం పెద్దగానే చేసుకోండి. ఇప్పుడు మీకు రెండు కావాల్సిన ఉండలు తీసుకొని దానిపైన మూత పెట్టండి, పొడి బారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక పాలిథిన్ కవర్ కానీ, చీరలు వస్తాయి కదండి, అలాంటి కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఒకటి తీసి కొంచెం ఆయిల్ అప్లై చేసి రెండు ఉండలను అయితే తీసుకొని ఇలా వేళ్లతో ఒత్తుకుంటూ చెక్కల్లా అయితే చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇలా రాదు అనుకుంటే ఏదైనా గిన్నెకి ఆయిల్ అప్లై చేసి ఈ చెక్కలను కూడా ఒత్తుకోవచ్చు. అలా కూడా రాదు అనుకుంటే మనకి చెక్కలు ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదండి, దాంతో అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, అరిటాకు పైన అయినా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలండి. పల్చగా చేసుకుంటే విడిపోతాయి బాగా, మరీ మందంగా చేసుకుంటే మనకి కరకరలాడుతూ రావండి. కాబట్టి మీడియం సైజులో మంచిగా చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా ఉండాలో, మీడియంగా ఉండాలి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా. ఇప్పుడు వీటిని తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, ప్రిపేర్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తున్నాయో కదా. ఒకదానిపైన ఒకటి వేసేసినా కూడా ఏం కావండి, తీసేటప్పుడు మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ చెక్కలు ఉన్నాయి కదా, వాటిని మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్నిటిని అయితే వేసేసుకోండి. వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోండి. ఒక సైడు మంచిగా ఫ్రై అయ్యాయి అనిపించినప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. ఇంకొక సైడ్కి టర్న్ చేసిన తర్వాత అప్పుడు మంటని కొంచెం పెంచుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లో మంచిగా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది అనిపించిన తర్వాత మనకి ఇక్కడ మరిగే నూనె కూడా మరగడం ఆగిపోతుందండి. చూడండి, బబుల్స్ కూడా తగ్గిపోతాయి మనకి. అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. వీటిని ఇక బయటకైతే తీసేసుకుందామండి. బయటకు తీసేస్తున్నాను చూడండి, ఆయిల్లోంచి బబుల్స్ రావటం కూడా తగ్గిపోయినాయి కదా. ఇక ఫ్రై అయిపోయినాయండి. వీటిని బయటకు తీసేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేలాగా ఉంచుకొని తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సూజీ రవ్వ ఇంకా బియ్యపిండి మనకి ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటుందండి. ఇక పిల్లలకి స్కూల్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు. స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా డిఫరెంట్గా ఒకేలాంటివి కాకుండా ఇలాంటివి కూడా పెడుతూ ఉండండి.
ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటాయి. ఇక్కడ సౌండ్ వింటుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానండి. అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఈ క్రిస్పీ అయిన రవ్వ చెక్కల్ని మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.